గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని అమలు చేస్తుందని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని జెడ్పీ బాయ్స్ క్రీడా మైదానంలో ఆడుదాం ఆంధ్ర పోటీలను ఆయన ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకుని అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే కిలివేటి బ్యాట్ పట్టి క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఊరూరా ఆటల పోటీలను నిర్వహించి క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. విద్యార్థులు, యువత క్రీడా పోటీల్లో పాల్గొని ప్రతిభను చూపాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, సచివాలయ సిబ్బంది, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని లాంఛనంగా గుంటూరులో ప్రారంభించడం, మరి వారు ప్రారంభించిన తర్వాత రాష్ట్ర స్థాయిలో ప్రతి సచివాలయం పరిధిలో కూడా ఈ గేమ్స్ని ప్రారంభించడం జరిగింది. కబడ్డీ కావచ్చు, ఖోఖో, వాలీబాల్, క్రికెట్, కబడ్డీ అంటే ప్రధానమైన ఐదు గేమ్స్లో ఈ వ్యాయామం, ఈ గేమ్స్ ఆడినందువల్ల ప్రజల యొక్క జీవనశైలిలో వాళ్ళ యొక్క ఆరోగ్యాలు కుదిరిపడమే కాకుండా గ్రామీణ యువతలో ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని రగిలించడం, వాళ్ళల్లో ఉన్నటువంటి క్రీడా ప్రతిభని వెలికి తీయడం, ఆ ప్రతిభని వెలికితీసి మన వాళ్ళని మంచి ప్లేయర్స్గా తీర్చిదిద్దడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ స్ఫూర్తి రాష్ట్ర స్థాయి అవార్డు కూడా తీసుకురావాలని, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని ముందు వరుస నిలబడాలని క్రీడాకారులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.